Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు బీరకాయ శనగపప్పు కర్రీ చేసుకున్నామండి. శనగపప్పు నానబెట్టి ఉంచుకున్నాను. సో దానికోసం అయితే ముందుగా మనం మిక్సీ పట్టుకుందాం అండి. ఒక రెండు పెద్దవి వెల్లుల్లిపాయ పలుకులు, అలాగే ఒక అల్లం ముక్క, ఒక నాలుగైదు కొబ్బరి ముక్కలు, నెక్స్ట్ పెద్దగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, ఇవన్నీ వేసుకొని అలాగే ఇందులోనే కొద్దిగా ఒక హాఫ్ చెంచా, ఒక చెంచా ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసుకున్నామండి. ఓకేనండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందాం. పెట్టుకున్నాక ఒక రెండు టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకున్నాను. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకున్నాం. ఓకేనండి, ఇది వేగింది కదా. ఈలోగా మనం ఈ టమాటాని కూడా ఒక టమాటా పండుని పేస్ట్ చేసుకున్నాం. ఓకేనండి, నెక్స్ట్ ఒక మసాలా వేసుకుందాం. మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం. ఓకేనండి, ఇది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బీరకాయ కూడా కట్ చేసుకుందాం. ఇలా ఇది వేగేలోపు. ఓకేనండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది కదా, పచ్చి వాసన అంతా పోతే కొంచెం మనకి కర్రీ అనేది బాగా టేస్ట్గా బాగుంటుంది. వేగుతుంది కదండి, ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చింది కదా కొంచెం లైట్గా. సో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకున్నాం. ఓకేనండి, బీరకాయ ముక్కలు వేసుకున్నాం. నెక్స్ట్ అలాగే నానబెట్టుకున్నాం కదా ఒక కప్ అంతా శనగపప్పు, పచ్చి శనగపప్పు కడిగి పక్కన పెట్టుకున్నాం. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాము. పసుపు కూడా వేసుకొని అప్పుడు కలుపుదాం. ఒక పది నిమిషాలు మూత పెట్టుకున్నాం. మనం శనగపప్పు బీరకాయ రెండు కూడా బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెడదామండి. మూత పెడితే కొంచెం కుక్ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ మనం మిగతా ప్రాసెస్.
ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా. కొద్ది బీరకాయ కూడా మగ్గాయి కదా. ఇప్పుడు మనం టమాటా ప్యూరీ వేసుకుందాం. వేసుకొని కొంచెం ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలండి. ఉప్పు అది ముందే వేయకూడదండి. శనగపప్పు కొంచెం ఉడికేటప్పుడు వేస్తే తొందరగా కుక్ అవుతుంది. లేదు ఫస్ట్ స్టార్టింగ్ వేసేస్తే పప్పు ఉడకదండి. ఓకే, ఇంకొక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకున్నాము. అప్పుడు మనం కారం అది వేసుకుందాం. ఓకేనండి, ఇంకో రెండు నిమిషాలు అయింది కదండి. అంటే బీరకాయ అయితే తెలుసు కదండి, స్టార్టింగ్ ఉప్పు వేస్తే చక్కగా మొక్క మెత్తబడిపోద్ది, తొందరగా కూడా ఉడికిపోద్ది. మనం శనగపప్పు వేసాం కాబట్టి అంతే కాసేపు వేయించుకోవాలని చెప్తున్నాను. ఒక వన్ స్పూన్ కారం వేసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు వేసుకుందాము రుచికి సరిపడినంత సాల్ట్. దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. శనగపప్పు బీరకాయ మసాలా కొద్దిగా మసాలా వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. మన శనగపప్పు అంటే చికెన్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్ కూడా వస్తుంది, తినాలనిపిస్తుంది. సో అంటే బీరకాయలు రెండే ఉన్నాయని నేను ఇలా ఈ శనగపప్పు వేసి వండుతున్నాను. లేదంటే బీరకాయ ఒకటి కూడా చాలా ఎక్సలెంట్ వస్తుంది కదండి. పాలు పోసి వండుదాం అనుకున్నాను. ఓకే, ఎక్కువ కాకుండా కొద్దిగా కొంచెం గరం మసాలా పొడి వేసుకోండి. జస్ట్ చాలా తక్కువ, అంటే టేస్ట్ కోసమని కొద్దిగా. కొన్ని కొన్ని వాటిల్లో మసాలా ఎక్కువ వేసుకోవాలి, కొన్ని కొన్ని తక్కువ వేసుకుంటే బాగుంటుంది కదండి. దీన్ని బాగా కలుపుకొని మనం ఇది కొద్దిగా వాటర్ పోసుకుందామండి. కారం వేగింది కదా. ఓకేనండి, వాటర్ పోసుకున్నాను కదా, ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ పోసుకోండి సరిపోద్ది. పప్పు కూడా వేగింది కదండి, వేగినప్పుడే కొంచెం ఉడికిపోద్ది. సో కొద్దిగా అయితే మనం దీన్ని ఇలా ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం అండి. కర్రీ రెడీ అయిపోద్ది. ఓకేనండి, దీన్ని ఒక పది నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. వాటర్ వేసుకున్నాం కదా, ఇంకో పది నిమిషాలు అయితే కుక్ అయిపోద్ది. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, కర్రీ అంతా రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, సో కర్రీ రెడీ అయిపోయిందండి. కొద్దిగా ఇందులో మనం కొత్తిమీర వేసుకున్నాం.
దేంట్లోకైనా సరే చాలా సూపర్గా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ బీరకాయ శనగపప్పు. మన రైస్ కానీ చపాతీ, రోటీస్ ఏదైనా కూడా చాలా బాగుంటుంది, పుల్కా. సో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బీరకాయ శనగపప్పు masala curry రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.